హలో అండి అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రైడే. అందరి పూజలు కంప్లీట్ అయ్యాయా? అయిపోయాయి ఉంటాయిలేండి. ఇంకా నాది కూడా కంప్లీట్ అయిందండి. నాది మార్నింగ్ 9:30 వరకే కంప్లీట్ అయింది. ఇంకా వీడియో అయితే 10 o'clock video shoot చేశాను మా హస్బెండ్ పోయిన తర్వాత. ఇంకా అప్లోడ్ చేయడం లేట్ అయింది. మార్నింగ్ మా హస్బెండ్ అంటున్నాడు, మార్నింగ్ అంత తొందరగా లేస్తావు, ఎందుకు ఇంత లేట్ అవుతుంది, 9:30 వరకు పూజ అని అంటారు. ఇవన్నీ ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గులు పెట్టుకునేసరికి టైం పడుతుంది కదండి. కొందరికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. నాకేమో ఇట్లా ముగ్గులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఇంక ఇట్లా ముగ్గులు పెట్టుకొని మంచిగా బయట కూడా ముగ్గులు పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా. పిల్లలు పోయిన తర్వాత చూడండి నా కిచెన్ ఎంత నీట్గా ఉందో. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత అట్లా ఉంటుంది. ఇంకా దేవుని రూమ్లోకి వెళ్తానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 9:30 వరకే అని చెప్పాను కదా మార్నింగ్. మంచిగా 9:30 వరకు పని అంతా అయిపోయింది. మంచి పూజ అయిపోయింది. ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని ఇంకా అక్కడ కూడా పూజ చేసేసుకొని బయటికి వెళ్ళే పని ఉందండి. గుడికి అయితే వెళ్ళట్లేదు ఈరోజు, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. అందుకే మా హస్బెండ్ అంటున్నాడు, నీకు ఇంత మార్నింగ్ లేస్తావు కానీ నీకు అవ్వదు తొందరగా అని అంటున్నారు. నాకు ఇంక ఇట్లా ముగ్గులు పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటుందండి. తొందర ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఎట్లా చేసుకుంటాను చెప్పండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. నాకు ఇలా పూజలు పెట్టుకుంటే ఎంత బాగుందో మీరే చెప్పండి. ఇలా ముగ్గులు.